నమస్కారం. మీ ఆరోగ్యానికి ఒక కొత్త అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారా? పొదిలిపట్టణం బెర్సీ రోడ్డులో మా జెడ్ ఫిట్నెస్ జిమ్ ప్రారంభమైంది. మహిళలు, పురుషులు ఇద్దరికీ అధునాతన ఫిట్నెస్ పరికరాలతో ప్రొఫెషనల్ ట్రైనర్ పర్యవేక్షణలో సురక్షితమైన ఫలితాలిచ్చే ట్రైనింగ్ అందిస్తున్నాం. మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా లేదా బలం పెంచుకోవాలనుకుంటున్నారా? మీ ఫిట్నెస్ లక్ష్యానికి సరైన గమ్యం జెడ్ ఫిట్నెస్ జిమ్. ఈ రోజే వచ్చి జాయిన్ అవ్వండి. జెడ్ ఫిట్నెస్ జిమ్, మీ ఆరోగ్యమే మా లక్ష్యం.
లేబర్ కోడ్స్ రద్దును చేయాలని, కనీస వేతనం మరియు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి పన్నెండున తలపెట్టిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు మద్దతుగా బుధవారం నాడు పొదిలి పట్టణంలో సిఐటి ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనాల ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ప్రధాన రహదారుల మీదుగా ర్యాలీ కొనసాగుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై తమ డిమాండ్లను గట్టిగా వినిపించారు. ఈ సందర్భంగా సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం రమేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ను వెంటనే రద్దు చేయాలని, కార్మికులు కనీస వేతనం మరియు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్మిక హక్కులను రక్షించే ఎక్కువందుకు గాను ఈ సమ్మె విజయవంతం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేయండి ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. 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 ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మెను రద్దు చేయాలి. కార్మికులు బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్స్ని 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 రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను జయప్రదం చేయండి. ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మెను రద్దు చేయాలి. కార్మికులు బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్స్ని రద్దు చేయాలి. కార్మికులు బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్స్ని రద్దు చేయాలి. విబిజీ రామ్జీ చట్టం. ఓకే. కార్మిక సోదరి సోదరులారా, ఫిబ్రవరి పన్నెండవ తేదీన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్ని తక్షణం రద్దు చేయాలని కోరుతూ కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు దేశవ్యాప్త సమ్మెకి పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ సమ్మెను జయప్రదం చేయాలని ఈరోజు మోటార్ బైక్ ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాం.
కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులు యథేచ్ఛగా దోపిడీ చేయడానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇప్పుడు దాకా అమల్లో ఉన్నటువంటి చట్టాలు కార్మికులు ఎంతో కొంత రక్షణ కల్పిస్తా ఉన్నాయి. ఇటువంటి రక్షణను కూడా రద్దు చేసేటువంటి విధంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ల యొక్క ప్రయోజనాలకి కార్మికులు తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ నాలుగు లేబర్ కోడ్స్ తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్స్ అమల్లోకి వస్తే భవిష్యత్తులో కార్మికులు బానిసలుగా మారిపోబోతా ఉన్నారు. యూనియన్ పెట్టుకునే హక్కు కానీ, బేరసారాలంటే హక్కు కానీ, సమ్మె హక్కు కానీ, శాశ్వత ఉపాధిని మొత్తాన్ని కూడా కోల్పోతా ఉన్నారు. అలాగే గ్రామీణ పేదల యొక్క ఉపాధిని దెబ్బకొట్టేటువంటి విధంగా బీబీజీ రామ్జీ చట్టాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాల మీద ఇప్పుడు దాకా ఉన్నటువంటి పది శాతం నిధులని నలభై శాతాన్ని పెంచడం జరిగింది. ఈ పాటికే నిధుల లేమితో లేమితో పునరుద్ధరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలు ఆ నిధులు కేటాయించకపోవడం వల్ల రాబోయేటువంటి కాలం సకాలంలో కూలీలు డబ్బులు రాక వాళ్ళంతా వాళ్ళే పనులు మానుకునేటువంటి విధంగా కూడా ఈ ప్రయత్నం చేస్తా ఉన్నారు. అలాగే విత్తన సవరణ బిల్లు, విద్యుత్ సవరణ బిల్లుని ఈ రెండు బిల్లులను తీసుకొచ్చి అటు రైతాంగాన్ని, ప్రజానీకాన్ని కూడా దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, ఉద్యోగ, రైతాంగ, పేద ప్రజానీక యొక్క విధానాలకు వ్యతిరేకంగా రేపు దేశవ్యాప్తంగా మొత్తం కార్మిక సంఘాల సమస్య పూనుకోవడం జరిగింది. ఈ సమ్మెలో భాగంగా అన్ని మండల కేంద్రాల్లో కూడా పెద్ద ఎత్తున వందలాది మందితో ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. ప్రజల్లో కూడా ఈ ప్రదర్శనలో జరిగే ప్రదర్శనలో ఉద్యోగులు, కార్మికులు, ప్రజానీకం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.